TectonicPlates రహస్యాలు. మన భూమి, మనకు కనిపించే పర్వతాలు, సముద్రాలు, ఖండాలు అన్నీ ఒకేలా నిలిచిపోయినట్టే అనిపిస్తాయి. కానీ భూమి లోపల, మన కళ్లకు కనిపించని ఒక మహానాటకం ఎప్పటికీ ఆగకుండా జరుగుతూనే ఉంది. అదే టెక్టానిక్ ప్లేట్ల కదలికలు. భూమి ఉపరితలం ఒకే గట్టి రాయి కాదు. అది 11 ప్రధాన ప్లేట్లు మరియు కొన్ని చిన్న ప్లేట్లుగా విభజించబడి ఉంటుంది. ఈ ప్లేట్లు ఎప్పటికీ కదులుతూనే ఉంటాయి. కొన్ని ఒకదానితో ఒకటి ఢీకొంటాయి, కొన్ని విడిపోతాయి, మరికొన్ని ఒకదానిపై మరొకటి జారిపోతాయి. ఈ కదలికలే భూకంపాలు, అగ్నిపర్వతాలు, పర్వతాల ఏర్పాటుకు కారణం. తాజా పరిశోధనలు ఒక ఆశ్చర్యకరమైన నిజాన్ని బయటపెట్టాయి. భారతీయ tectonic plate Himalayas క్రింద చీలిపోతూ, వంగిపోతూ ఉందని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ ప్రక్రియను డెలామినేషన్ అని పిలుస్తారు. అంటే ప్లేట్ లోపలే పగుళ్లు ఏర్పడి కొత్త ఒత్తిడి ప్రాంతాలు తయారవుతున్నాయి. దీనివల్ల భవిష్యత్తులో మరింత శక్తివంతమైన భూకంపాలు సంభవించే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ఇటీవల పాకిస్తాన్లో 3.6 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇది చిన్నదిగా అనిపించినా, ఈ ప్రాంతం భారతదేశం, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన భూకంప మండలాల్లో ఒకటి. ఎందుకంటే ఇక్కడే IndianPlate మరియు యూరేషియన్ ప్లేట్ ఢీకొంటున్నాయి. మనకు కనిపించే Himalayas, ఎవరెస్ట్ శిఖరం, ఇవన్నీ ఈ ప్లేట్ల ఢీకొనడం వల్లే ఏర్పడ్డాయి. కానీ అదే ఢీకొనడం మన జీవితాలను ఒక్క క్షణంలో మార్చివేసే భూకంపాలకు కారణం అవుతుంది. భూమి లోపల జరుగుతున్న ఈ నాటకం మనకు ఒక హెచ్చరిక. ప్రకృతి ఎంత శక్తివంతమో, మనం ఎంత చిన్నవారమో గుర్తు చేస్తుంది. శాస్త్రవేత్తలు ఈ మార్పులను గమనిస్తూ, భవిష్యత్తులో వచ్చే ప్రమాదాలను ముందుగానే అంచనా వేయడానికి ప్రయత్నిస్తున్నారు. మన భూమి జీవిస్తుంది. అది ఊపిరి పీలుస్తుంది, కదులుతుంది. TectonicPlates కథ మనకు చెబుతున్నది ఒకే విషయానికి: మనం ప్రకృతిని గౌరవించాలి, దాని శక్తిని అర్థం చేసుకోవాలి.